హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. దీనికోసం నేను 1 మీటర్ కాటన్ లైనింగ్ బాడీ కోసం తీసుకున్నాను. అండ్ అదేవిధంగా 4 మీటర్ క్రేప్ అయితే తీసేసుకున్నాను. ఇది కింద గేరా పార్ట్ కోసం. ఓకేనా, ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. ఇందులో నుండి ఫస్ట్ మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ అదేవిధంగా కొంగు రెండు కూడా తీసేయండి, ఎందుకంటే ఇవి మనకి యూజ్ లేదు. ఫస్ట్ మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, బాడీ పార్ట్ కట్ చేసేసుకోవడానికి కాటన్ అయితే తీసేసుకున్నాను. ఖచ్చితంగా కాటన్ తీసేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి టైట్గా బొద్దు పార్ట్ ఉంది కదా, ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని కింద స్ట్రైట్ ఉండే విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఎందుకోసము అంటే కింద గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం. నెక్స్ట్ మన బాడీ యొక్క పొడుగు, ఇది ఎలా తెలుస్తుంది అంటే మనం బాడీ మెజర్మెంట్స్ నోట్ చేసుకునేటప్పుడు తీసుకోవాలి. సో ఇప్పుడు నేను కట్ చేసే కస్టమర్ యొక్క బాడీ పొడుగు ఎంత ఉంది అంటే 13 ఇంచులు. చూడండి, ఇక్కడ నుండి 13 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నా. అండ్ అదేవిధంగా భుజం దగ్గర కుట్టు వేసినప్పుడు పైన హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, సో అందుకోసం 13.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఇది ఎందుకోసం, వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి పోతుంది. సో అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత అయితే కావాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మన చెస్ట్ ఉంది అనుకోండి, ఇది వచ్చేసి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. చెస్ట్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో ఎండ్ అయిన ప్లేస్ నుండి కింద 1.5 2 ఇంచుల దగ్గర నడుము కొలత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టమర్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 28 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. అండ్ అప్పర్ చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇది వచ్చేసి దీన్ని మనం చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అంటాం. చెస్ట్ పైన చంక అంటాం కదా, చంక చుట్టూ టేప్తో కొలుచుకుంటే మన కొలత ఎంత వచ్చింది అంటే 33 ఇంచులు. ఇదేమో అప్పర్ చెస్ట్ కొలత, ఇదేమో నడుము కొలత. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసేసుకోవాలి అంటే టేప్తోని 28 ఇంచులు తీసుకోండి. 28 ఇంచులు తీసేసుకొని టేప్ని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7 ఇంచులు వచ్చింది. మీరు ఏ మెజర్మెంట్ తీసుకున్నా అంతే. మీకు 40 ఇంచులు అనుకోండి, మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే 10 వస్తుంది. 10 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు ప్లస్ దీనికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తున్నా. ఎవరికైనా 1 ఇంచ్ అనేది యాడ్ చేయండి. ఎందుకోసం ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేయాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, సో డాట్ స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఖచ్చితంగా 1 ఇంచ్ యాడ్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ 32 ఇంచులు టేప్తో తీసేసుకొని సేమ్ ఇంతకుముందు లాగానే టేప్తోని ఫోల్డ్ చేసేసుకోండి. 4 పార్ట్స్గా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 8.1 ఇంచ్ are 8.2 inches అట్లా వస్తుంది. చూడండి ఎంత వచ్చింది, 8.1 ఇంచ్. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి, ఇది అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి 8.1 ఇంచ్. ఇదేం కొలత, అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నాకు లైన్ అనేది స్ట్రైట్గా వచ్చింది, బట్ మీకు రాకపోవచ్చు, టెన్షన్ పడకండి. ఎందుకంటే కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ కంటే నడుము ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు మీకు ఇటు సైడ్ క్రాస్ కానీ ఇటు సైడ్ క్రాస్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు అసలు టెన్షన్ పడకండి. ఎలా వస్తే అలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఎందుకోసం అంటే లూజ్ టైట్ చేసుకుంటాం కదా, అందుకోసం తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో, అంటే మనకి ఫ్రంట్ డీప్ ఉండాలి, బ్యాక్ బోట్ నెక్ లాగా ఉండాలి. అప్పుడు మనం ఎంత తీసుకోవాలి నెక్ అండ్ షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అంత నోట్ చేసేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎలా మెజర్ చేసుకుంటాం అంటే కస్టమర్ వేసుకున్న డ్రెస్ ఉంటుంది చూడండి, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ వెనకాల సైడు మన బ్యాక్ సైడ్ చైన్ ఉంటుంది కదా, అక్కడ కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే 14 ఇంచులు అయితే వచ్చేసింది. సో 14 ఇంచుల సగం ఎంత, 7 ఇంచులు. ఇదిగోండి ఇక్కడ 7 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నా. ఒకవేళ మీకు 16 వచ్చింది అనుకోండి, 8 ఇంచులు మార్క్ చేసుకోండి. 15 వచ్చింది 7.5కి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా, 7 ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. ఇందులో నేను నెక్ కోసం 3.2 ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. పొడుగు ఎంత తీసుకుంటున్నా అంటే బ్యాక్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి ఒక 9 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. చూడండి బ్యాక్ నెక్ యొక్క పొడుగు 9 ఇంచులు. ఇప్పుడు ఫస్ట్ నెక్ ఎలా మార్క్ చేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నుండి 2.5 ఇంచులకి 2 2 2.25 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో బోర్డ్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 3/4 ఇంచ్ వదిలేసేయండి. ఓకే, ఎందుకు 3/4 ఇంచ్ అనేది చెప్తాను. అండ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మీరు మీకు ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మార్క్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ వెడల్పు ఎంత తీసుకున్నాం, 3.2. ఇక్కడ కూడా సేమ్ అంతే 3.2 ఇంచెస్ తీసుకోవాలా అంటే అలా ఏం లేదు. ఇక్కడ మీరు 3.2 ఇంచెస్ కంటే తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. కొందరు కస్టమర్స్ వచ్చేసి నాకు సైజ్కి బ్రాడ్ ఉండాలి, డీప్ ఉండాలి అంటారు చూడండి. సో అలాంటి వాళ్ళకి మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా మార్క్ చేసేసుకోవచ్చు. సో ఈ ప్లేస్లో మీకు ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి నేనైతే ఇక్కడ జస్ట్ ఇట్లా డ్రాప్ షేప్ అయితే డ్రా చేసేసుకుంటున్నా.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు ప్లేస్ లీవ్ చేసిన అంటే ఇక్కడ పైన పైపింగ్ వేసినప్పుడు ఒక పావించు, కింద పైపింగ్ వేసినప్పుడు పావించు. సో మొత్తం పోతే మిగతా మధ్యలో ఎంత ఉంటుంది, పావించు కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనం బటన్ వేసుకోవడానికి కానీ థ్రెడ్ కానీ లేదంటే సింగిల్ బటన్ కానీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసే నెక్ ఫుల్ షోల్డర్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు చంక డౌన్ ఎలా మార్క్ చేసేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, 7 ఇంచెస్. సేమ్ అదే 7 ఇంచెస్ నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే జస్ట్ ఇక్కడ నుండి లైన్ డ్రా చేసేసుకోవడానికి స్ట్రైట్గా, అంతే తప్ప వేరే రీజన్ ఏం లేదు. అండ్ బోట్ నెక్ బ్లౌజ్కి నార్మల్గా చంక డౌన్ వచ్చేసి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. సో ఫస్ట్ మీరు 7 ఇంచులు పెట్టి చెక్ చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను 6.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. ఇది కరెక్ట్ అని చెప్పట్లేదు, కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. సో ఇప్పుడు స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరుపుకోండి. ఎందుకంటే బోట్ నెక్కి మనం పైన ఫుల్ షోల్డర్ నోట్ చేసుకున్నాం కదా, అప్పుడు వెనకాల సైడ్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత ఉండాలి అంటే ఒక 1 ఇంచ్ కంటే తక్కువ 0.75 ఉండే విధంగా తీసేసుకోండి. మన చంక కొలత అంటే మన కస్టమర్ చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచుల చంక కొలత అయితే ఉంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ 8 ఇంచులు. ఫోల్డ్ చేయండి, ఎంత వస్తుంది, 15.5. మనకు కావాల్సింది ఎంత, 15 ఇంచులు. అప్పుడు ఏమవుతుంది, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయిపోవడం వల్ల ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది. సో అలా కావద్దు అనుకుంటే ఈ లైన్ ఉంది కదా, ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది ఎంత వస్తుంది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.5 ఇంచులు అయితే వచ్చింది. 7.5 అంటే 15. మనకు కావాల్సిన చంక కొలత 15, మనం మార్కింగ్ చేసిన చంక కొలత కూడా 15. చంక డౌన్ ఎంత తీసుకుంటూ వచ్చింది, 6.3 ఇంచులు. సో ఈ కస్టమర్కి 6.3 ఇంచులకి సెట్ అయింది. అందరికీ ఇదే విధంగా సెట్ అవుతుందా అంటే కాదు. ఓకే, సో ఎవరికైనా బోట్ నెక్ బ్లౌజ్కి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఫస్ట్ 7 ఇంచులు తీసుకోండి, తర్వాత పైకి కావాలంటే పైకి, కిందికి కావాలంటే కిందికి జరుపుకుంటూ చెక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మరి ఇక్కడ నెక్ డీప్ ఇంత ఉంటుంది కదా, భుజాలు జారుతాయి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి మ్యాక్సిమం భుజాలు అనేవి జారవు. ఓకే, సో ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇటు సైడ్ కొంచెం క్రాస్ కట్ చేసేసుకోండి తప్ప బోట్ నెక్ బ్లౌజ్కి ఇటు సైడ్ కట్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే ఇటు సైడ్ క్రాస్ కట్ చేసేసుకుంటాం. నెక్స్ట్ వెనకాల భాగంలో మనం డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు 3-3.5 ఇంచులు తీసేసుకోండి. సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇది అందరికీ తెలుసు. ఒక మెయిన్ పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఇటు సైడ్కి మనం ఇలా క్రాస్ మార్క్ చేసేసుకోవాలి. పైకి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్స్ట్రానే మార్క్ చేసేసుకున్నాం. ఎందుకోసము అని అంటే కింద గేరా పార్ట్ జాయిన్ చేస్తాం కదా దీనికి, ఇది లాంగ్ ఫ్రాక్ కదా. సో <clears throat> sorry, లాంగ్ ఫ్రాక్కి కింద గేరా పార్ట్ జాయిన్ చేసినప్పుడు సో అక్కడ మనకి ఏంటి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక ముందు ఒక 2 మీటర్స్, అదేవిధంగా లైనింగ్ ఒక 2 మీటర్స్, మొత్తం 4 మీటర్స్ ఇక్కడ జాయిన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా కిందికి గుంజినట్టు అవుతుంది. సో గుంజినట్టు అయినప్పుడు ఏంటి మనం ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తే ఇట్లా గుంజినట్టు అయినప్పుడు చంక యొక్క కింది భాగంలో ఇట్లా క్రాస్ కనబడుతుంది. అంటే నడుము దగ్గర మనకి స్ట్రైట్ లైన్ కనబడకుండా క్రాస్ కనబడుతుంది. మీరు ఇలా కట్ చేసుకోవడం వల్ల కిందకి లాగినా కూడా మీకు నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా కనబడుతుంది. సో ఈ పాయింట్ కట్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మీరు ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకున్నారనుకోండి ఏం ప్రాబ్లం లేదు, బట్ క్లాత్ అనేది మీకు కొంచెం వేస్ట్ అవుతుంది అంతే. లేదు అనుకోండి మీరు ఇక్కడ కట్ చేసేసుకున్నారనుకోండి మనకి క్లాత్ అనేది తక్కువ అవుతుంది, మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మిగులుతుంది మనం ఏదైనా డిజైన్ చేసుకోవడానికి. అది కరెక్టే కనుక మనం ఇక్కడ కట్ చేసేసుకుంటే ఇటు సైడ్ ఓపెన్ అవుతుంది కదా, ఓపెన్ అయితే మనం ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నామా అని అంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టము. కాకపోతే దీన్ని ఫస్ట్ ఇట్లా కట్ చేసేసుకొని జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకుని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మనం సైడ్కి ఒక కుట్టు వేసేసుకుందాం. కుట్టు వేసేసుకుంటే అతికిపోతుంది. సో మనకి ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల, ఇలా కట్ చేసుకోవడం వల్ల కేవలం ఏంటి అంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, అంతే తప్ప వేరే రీజన్ ఏం లేదు. అండ్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. ఏంటి అవి? ప్రిన్స్ కట్ మెథడ్ అంటాం, shoulder to waist dot method అంటాం, లేదంటే డాటెడ్ మెథడ్ అంటాం. సో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను కట్ చేసేది ఏంటి అంటే single dot method. Single dot method cut చేసుకోవాలి అంటే మనకి వెనకాల భాగం ఎలా అయితే ఉందో ఫ్రంట్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు ప్రిన్స్ కట్ కట్ చేసుకుంటాం, shoulder to waist dot cut చేస్తామంటే అది వేరే ప్రాసెస్. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసేది సింగిల్ డాట్ మెథడ్. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అండ్ ఇది అంత ఎక్స్ట్రా అవసరం లేదు కదా, ఈ పార్ట్ కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఒకసారి స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సేమ్ యాజ్ it ఈస్గా జాయింట్ అయితే ఉండిపోతుంది. ఇప్పుడు ఇది వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం. సేమ్ అదే విధంగా ముందు కూడా కట్ చేసుకుందాం. ముందు దానికోసం నెక్ ఎలా మార్క్ చేసేసుకుంటున్నానో చూడండి. మీకు కావాల్సిన నెక్ ఎంత పొడుగుందో అంత పొడుగు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి నేను 6.2 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టు కోసం పోతుంది. ఇక్కడ మార్క్ చేసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదిగోండి ఈ నెక్ కొంచెం ఎక్కువ ట్రెండ్ అవుతుంది, మనం ఇదే నెక్ మార్క్ చేసేస్తున్నాం.
ఇదేంటక్క మరి ఇక్కడ తక్కువ తీసుకున్నారు, వెనకాలది ఎక్కువ తీసుకున్నారా అనుకుంటారు కదా. సో వెనకాలది కూడా మనం తక్కువ తీసేసుకుందాం. ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, 2.5 ఇంచులు. సేమ్ అదేవిధంగా బ్యాక్ కూడా చేంజ్ చేసేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ నేను ఇలా అనుకోలేదు, వేరే మెథడ్ అనుకున్నా. ఇదిగోండి 2.5 ఇంచెస్ తీసుకోండి. ఇదేంటక్క సరిపోతుంది అంటే సరిపోతుంది, మీకు ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇదిగోండి ఇక్కడ 2.5 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ మరి ఇంత వెడల్పు ఉంటే ఏం కదా, దేనికంటే ఈ సైడ్కి వెడల్పు ఉంటే ఏం కదా అంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, సో ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. అండ్ దీనికి సెపరేట్గా మనం డాట్ కోసం చేయాల్సిన పని ఏం లేదు. జస్ట్ నార్మల్గా 3.5 ఇంచెస్ తీసుకోండి. 3.5 ఇంచెస్ ఎందుకంటే మనం రెండు చెస్ట్లు ఉంటాయి కదా, రెండు చెస్ట్ల మధ్య ఈ మిడిల్ పాయింట్ నుండి ఈ మిడిల్ పాయింట్కి ఎంత డిఫరెన్స్ ఉందో తెలుసుకోవాలి. సో తెలుసుకుంటే ఎంత వచ్చింది అంటే 7 ఇంచులు. 7 ఇంచులు ఉంది కాబట్టి నేను ఇక్కడ 3.5 ఇంచులకి మార్క్ చేసుకున్నా. ఈ విధంగా తీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు చిన్న లాజిక్ లాగా, ఇప్పుడు మీరు ఇక్కడ స్టిచ్ చేస్తారు కదా, కొంచెం ఇట్లా కర్వ్ లాగా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఇలా స్టిచ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు నార్మల్గా ఇట్లా కర్వ్ లాగా, గీతలాగా కాకుండా ఇట్లా కొంచెం కర్వ్ లాగా స్టిచ్ చేసుకోండి, షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే డిఫరెన్స్. లేదు ప్రిన్స్ కట్లో మీకు ఇక్కడ వరకు జాయింట్ కావాలి అనుకుంటే ఇక్కడ వరకు జాయిన్ చేసేసుకోండి. సో ఇప్పుడు వెనకాల భాగము అండ్ ముందు భాగం రెండు కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అండ్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు అంతకంటే ముందు ఇక్కడ మనం చంక కొలత ఎంత తీసుకున్నాం, 15 ఇంచుల చంక కొలత తీసుకున్నాం, అదొకటి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడి వరకు ఫోల్డ్ చేసుకోకుండా నేను కొంచెం లోపలికి ఫోల్డ్ చేస్తున్నా, ఎందుకు అనేది నేను కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఒకసారి ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పైపింగ్ కోసం పావించుతోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 9.5 ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు కావాలి. సో 9.5 ఇంచులకి ఒక ఫిట్టింగ్, సారీ ఒక లైన్. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, సో 10 ఇంచులకి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అండ్ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 9 ఇంచులు అయితే ఉంది. 9 ఇంచుల సగం ఎంత, 4.5, 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అని చెప్తా, 3.5 ఇంచులు. ఇక్కడ 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. చంక కొలత ఎంత, 15. 15ల సగం ఎంత, 7.5. సో 7.5 అనేది పొడుగు లైన్ పైన, 0 అనేది ఈ డౌన్ పైన ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇవి రెండింటిని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. అండ్ అదేవిధంగా ఇప్పుడు హ్యాండ్ కరువు కోసం 2 ఇంచులకు మార్క్ చేసేసుకొని, ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్.
ఇప్పుడు నాకు కావాల్సింది రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్. సో దానికోసం ఇక్కడ పైన నేను 3.5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఓకే, 3.5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ నుండి ఇటు స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎంతున్నా పర్వాలేదు, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోండి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే వచ్చేస్తాయి. సో మరి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్కి లోతు తీయాలా వద్దా అంటే లోతు కంపల్సరీ తీయాలి. కాకపోతే ఏంటంటే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటాం, ఎందుకంటే కుచ్చులు అనేవి డిస్టర్బ్ కాకుండా ఉంటాయి కదా, అందుకోసం. ఇదిగోండి ఇక్కడ ఒక ఖర్చు మార్క్ పెడుతున్నా. ఈ ఖర్చు మార్క్ ఎక్కడి నుండి వచ్చింది, ఈ లైన్ మార్క్ ఇక్కడ ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. అండ్ అదేవిధంగా ఈడ కూడా ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి కుచ్చులు పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఇలా ఎందుకు ఫోల్డ్ చేసినాను అని అంటే ఇక్కడ మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల జాయింట్ అనేది పడదు. ఇప్పుడు నేను కట్ చేసిన దానికి పెద్ద జాయింట్ అయితే పడలేదు, కానీ వేరే వాటికి జాయింట్స్ అనేవి ఎక్కువ పడతాయి. సో అందుకోసం ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి అతుకులు అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడతాయి. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ కింద గేర పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. శారీలో ఒక సైడ్కి మనకి బాడీ పార్ట్ అయితే లైనింగ్ వేసి సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసేసుకున్న తర్వాత మిగతా ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా మనం చీర కదా ఫోల్డ్ చేసుకున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకొని మీకు కిందికి ఎంత పొడుగు కావాలో అంత పొడుగుకి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడవు 53 ఇంచులు, అందులో మనం బాడీ 13 ఇంచులు కట్ చేసినాం అనుకోండి, మిగతాది కింద ఎంత ఉంటుంది 40. సో 40 ఇంచులకి పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి పైన మనం కట్ చేసేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం రెండు ముక్కలు చేసేసుకోవాలి, ఒకటి ముందుకి ఒకటి వెనకాలకి. సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్.